లండన్లో క్యాస్టింగ్ చేయాలంటే దాదాపుగా కాళ్ళు చేతులకే వచ్చేసి 20-30 థౌజండ్ అడుగుతున్నారు. అందుకని చెప్పేసి మా వాళ్ళు ఇలా హ్యాండ్ కాస్టింగ్ కిట్ అని ఒకటి తెప్పించారు. ఈ క్యాస్టింగ్లో అన్ని పౌడర్స్ ఎంతెంత క్వాంటిటీలో కలుపుకోవాలో దాని మీద ఉంటుందండి. తర్వాత దీంట్లోనే దానికి సంబంధించిన అన్ని ఇవి కిట్లోనే ఉంటాయి. ఇలా కిట్లో చదువుకుంటూ మనం చేసుకోవటమే. ఫస్ట్ ఈ పౌడర్ని వాటర్లో ఎంత క్వాంటిటీ కలుపుకోవాలో చూసుకొని వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవాలి. ఇది కలుపుతున్నప్పుడు వైట్గానే ఉంటుంది. అంతా మిక్స్ అయినాక ఇలా వంకాయ కలర్లోకి మారిపోతుంది. ఈ వంకాయ కలర్లోకి మారిపోయినప్పుడే పిల్లల్ని దాంట్లో నిల్చోపెట్టాలి. అప్పుడే మంచిగా వస్తుంది. తర్వాత మనం నిద్రపోయినప్పుడు చేస్తే అయితే చాలా బాగా వస్తుంది. మేము చేసిన తప్పు అదే, పాప పడుకోకముందే తీసాం కాబట్టి అంత మంచిగా రాలేదు. 10 నిమిషాలు కదలకోకుండా ఉన్నట్టయితే ఎంత నీట్గా అంటే అంత నీట్గా వచ్చేది. తను మధ్యలో కదిలింది. తర్వాత ఆ మౌల్స్లోకి కలపడానికి ఇంకొక పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ని కూడా చూసుకొని ఇలా మొత్తము ఎంత క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలో చూసుకొని కలుపుకొని ఈ మౌల్లో పోసుకోవడమే. పోసుకొని దాదాపు ఒక 20 నిమిషాలు ఉండేయాలండి. ఇది బుడగలు బుడగలా వస్తుంది కాబట్టి బాగా ట్యాప్ చేయాలి. ఫస్ట్ ఈ పౌడర్ మిక్స్ కలుపుకున్నాక దాన్ని అంతా ముద్రలలో పోసుకొని తర్వాత ఒక 5 నిమిషాలు ఇలా కింద కొట్టుతూ ఉండాలి. తర్వాత 20 నిమిషాలు అయినాక ఇలా మేము తిరగల వేసి తీసుకున్నాము. ఒక కాలు అయితే మంచిగా వచ్చింది, కానీ ఒక కాలు అయితే అంత మంచిగా రాలేదు. మేము చేసిన తప్పు మీరు కూడా చేయొద్దని చెప్పడం కోసమే ఈ చిన్న వీడియో అండి. చాలా వచ్చిన కాడికి మాత్రం చాలా నీట్గా వచ్చింది. పాప కాళ్ళు కదిలించింది కాబట్టి దాని నీట్నెస్ అనేది లేకుండా ఒక దగ్గర పోయింది. ఇలా మీరు చేసుకోవాలనుకున్నట్టయితే మీ ఇంట్లో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ని పిలిపించుకొని చేయించుకోండి. లేకపోతే ఇలా అన్ని పౌడర్స్ తెప్పించుకొని వేస్ట్గా అయిపోతుంది. ఈ ఒక కాలు అయితే మంచిగా వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.